మనిషిలో పరివర్తన వస్తే మహర్షి కాగలడు అనే దానికి నిదర్శనం వేటగాడు, దారి దోపిడీలు చేసే ఒక సాధారణ బోయవాడు అద్భుతమైన రామాయణాన్ని రచించి చరిత్రలో చిరస్థాయిగా నిలిచిన మహర్షి valmiki. దోపిడీలు చేసే బోయవాడు valmiki మహర్షిగా ఎలా మారాడు తెలుసుకుందాం. త్రేతాయుగంలో గంగా తీరంలోని నైమిషారణ్యంలో అనేక మంది మునులు ఆశ్రమాలు నిర్మించుకుని నిష్ఠతో తపస్సు చేస్తూ ఉండేవారు. అందులోని ప్రచస్థాముడు అనే ముని కొడుకే ఈ రత్నాకరుడు. ఒకరోజు అడవిలో ఆడుకుంటూ దారి తప్పి ఎటు పోవాలో తెలియక భయంతో ఏడుస్తున్న రత్నాకరుడిని ఆ దారిలో ప్రయాణిస్తున్న ఒక బోయవాడు చూశాడు. ఆ ముని కుమారుని ఓదార్చి తనతో పాటు ఆ బోయవాడు తీసుకెళ్లి తన కుమారుడిగా పెంచుకున్నాడు. తమ కుమారుడు అడవిలో ఏ క్రూరమృగాల బారిన పడి మరణించి ఉంటాడని ప్రచస్థాముడు భావించాడు. బోయవాడి ఇంట పెరిగిన రత్నాకరుడు విలువిద్యలో ప్రావీణ్యం సంపాదించాడు. యుక్త వయస్సు వచ్చిన రత్నాకరుడికి ఓ కన్యతో వివాహం జరిపించారు. వీరికి ముగ్గురు సంతానం కలిగారు. వారితో పాటు తల్లిదండ్రులను పోషించడానికి సంపాదన చాలక దారి దోపిడీలు, దొంగతనాలు వృత్తిగా చేసుకుని కొన్ని సందర్భాల్లో బాటసారులను చంపడానికి కూడా వెనుకాడేవాడు కాడు. ఒకసారి అడవిలో బాటసారుల కోసం ఎదురుచూస్తున్న సమయంలో నారద మహర్షి ఓ సాధారణ మానవ రూపంలో ఆ దారి వెంట వచ్చాడు. ఆయనను దోచుకోవడానికి రత్నాకరుడు ప్రయత్నిస్తే తన దగ్గర వీణ, రుద్రాక్షలు, కాషాయ వస్త్రాలు తప్ప ఏమీ లేవన్నా వినిపించుకోకుండా చంపుతానంటూ భయపెట్టాడు. నీవు ఇన్ని పాపకార్యాలు ఎవరి కోసం చేస్తున్నావని నారదుడు ప్రశ్నించగా తన కుటుంబం కోసమే అని రత్నాకరుడు బదులిచ్చాడు. పోషణ కోసం నాకు తెలిసిన విద్య ఇది ఒక్కటే, పాపపుణ్యాలు నాకు తెలియవు అన్నాడు రత్నాకరుడు. రత్నాకరుడికి జ్ఞానోదయం కలగడానికి నారదముని ఒక ఉపాయం పన్నాడు. ఓ బోయవాడా, నీవు చేసే ఈ పాపాల్లో నీ కుటుంబ సభ్యులు ఎవరైనా పాలు పంచుకుంటారేమో అడిగి తెలుసుకోమని తనతో పాటు ఇంటికి వెళ్ళాడు. తాను చేస్తున్న పాపాల్లో మీరు కూడా భాగస్వాములే కదా అని తల్లిదండ్రులను, భార్యాబిడ్డలను ప్రశ్నిస్తే వారు అందుకు సమ్మతించలేదు. సరికదా కుటుంబ పోషణ ఇంటి యజమాని బాధ్యత, పాపపుణ్యాలు ఒకరి నుంచి ఇంకొకరికి ఇవ్వలేము, తీసుకోలేము అని బదులిచ్చారు. వారి మాటలతో పశ్చాత్తాపం పొందిన రత్నాకరుడు పాప విముక్తి కలిగించాలని నారదుని కోరుకున్నాడు. అప్పుడు నారదుడు తన నిజస్వరూపాన్ని చూపించి భక్తి మార్గానికి రామ రామ అనే రెండు అక్షరాల మంత్రాన్ని ఉపదేశించాడు.
అప్పటి నుంచి నైమిషారణ్యంలో రామ మంత్రాన్ని జపిస్తూ కొన్నేళ్లు తపస్సు చేశాడు. తపస్సులో కూర్చున్న రత్నాకరుడి చుట్టూ పుట్టలు మొలిచాయి. అలా కొన్నేళ్లు గడిచిన తర్వాత పుట్టలో బక్కచిక్కి బయట ప్రపంచంతో సంబంధం లేని ఆ రత్నాకరుని చెవిలో రామ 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 అంటూ మూడుసార్లు నారదుడు పలికాడు. ఆ తారక మంత్రాన్ని విన్నంతనే రత్నాకరుడు తపస్సు నుంచి బయటకు వచ్చాడు. రత్నాకర, నీవు గొప్ప తపశ్శాలివి అయ్యావు. దేవుడు నిన్ను కరుణించాడు. నీవు మళ్ళీ జన్మించావు. ఈ పుట్ట నుంచి పుట్టావు కాబట్టి నీకు వాల్మీకి నామంతో లోక కళ్యాణం కోసం ఓ గొప్ప కావ్యాన్ని రాస్తావంటూ నారదుడు దీవించి అదృశ్యమయ్యాడు. ఆ తర్వాత వాల్మీకి మహర్షి సంస్కృతంలో రామాయణాన్ని సంకలనం చేశాడు. సంస్కృతంలో రాసిన మొదటి కావ్యం కాబట్టే రామాయణాన్ని ఆది కావ్యం అంటారు. అడవిలో సీతమ్మను ఆదరించడంలో గాని, లవకుశలకు నామకరణం చేసి విద్యాబుద్ధులు నేర్పడంలోనూ వాల్మీకి పాత్ర ఉంది. ఆయన మొదటి శిష్యులు లవకుశులే. వల్మీకం అంటే చీమల పుట్ట అని అర్థం. వల్మీకం నుంచి పునర్జన్మ పొందినవాడు కావడం వల్ల వాల్మీకి అయ్యాడు. గజ దొంగగా జీవితం ఒకటైతే మహా ఋషిగా మహర్షిగా దిద్దుకున్న జీవితం మరొకటి. అందుకే రామాయణానికి ఇంటి పేరు వాల్మీకి. కృతజ్ఞతలు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని చెప్పండి.